Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని బిడ్డల జీవితంలో ఉండే నిరీక్షణను మరియు భవిష్యత్తు ఆశీర్వాదాలను అద్భుతంగా వివరిస్తుంది. లోకంలో చీకటి ఉన్నప్పటికీ, సమస్యలు చుట్టుముట్టినప్పటికీ దేవుని మార్గంలో నడిచే వారికి ఒక గొప్ప ప్రతిఫలం దాచబడి ఉందని ఈ వచనం మనకు హామీ ఇస్తుంది. ఇక్కడ విత్తబడి ఉన్నవి అనే పదం చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఒక విత్తనం నేలలో వేసినప్పుడు అది వెంటనే కనిపించదు, కానీ అది సరైన సమయంలో మొలకెత్తి గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అలాగే నీతిమంతుల జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదాలు విత్తబడి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా నీతిమంతుల కొరకు వెలుగు విత్తబడి ఉన్నది. నీతిమంతులు అంటే ఎవరు? బైబిల్ ప్రకారం సొంత నీతిని నమ్ముకున్నవారు కాదు. యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడి దేవుని వాక్య ప్రకారం జీవించడానికి ప్రయత్నించే వారే నీతిమంతులు. వెలుగు అనేది జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి మరియు విజయానికి గుర్తు. ఒక్కోసారి నీతిమంతుల జీవితంలో కూడా చీకటి రోజులు రావచ్చు. ఏం చేయాలో పాలుపోని స్థితి, శోధనలు, కష్టాలు చుట్టుముట్టినప్పుడు అంతా చీకటిగా అనిపించవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీకోసం వెలుగు విత్తబడింది అని. రైతు విత్తనం వేసిన తర్వాత అది మొలకెత్తే వరకు ఓపికగా ఎదురు చూస్తాడు. అలాగే నీతిమంతుడి జీవితంలో ఈరోజు ఉన్న చీకటి శాశ్వతం కాదు. చీకటిని చీల్చుకుంటూ వెలుగు ప్రకాశించే సమయం వస్తుంది. ఉదాహరణకు యోసేపు జీవితాన్ని చూస్తే అతని సొంత అన్నలే అమ్మేశారు. తప్పు చేయకపోయినా జైలుకు వెళ్ళాడు. అక్కడ అంతా చీకటిగా ఉంది. కానీ ఆ చీకటిలో దేవుడు వెలుగును విత్తాడు. సమయం వచ్చినప్పుడు ఆ విత్తనం మొలకెత్తింది. యోసేపు ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు. నీతిమంతునికి కలిగే శ్రమలు అనేకము, కానీ వాటన్నిటిలో నుండి దేవుడు వెలుగును రప్పిస్తాడు. రెండు, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది అని వ్రాయబడింది. యథార్థ హృదయులు అంటే లోపల ఒకటి బయట ఒకటి లేకుండా దేవుని ఎదుట నిష్కపటంగా ఉండేవారు. లోకం వారిని పిచ్చివారిగా చూడవచ్చు, వారు నష్టపోతున్నారని అనుకోవచ్చు. యథార్థంగా ఉండడం వల్ల కొన్నిసార్లు కన్నీళ్లు రావచ్చు, అవమానాలు ఎదుర్కోవచ్చు. కానీ దేవుని వాగ్దానం ఏమిటంటే, నీ కన్నీళ్ల వెనక ఆనందం విత్తబడింది. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోయుదురు అని వ్రాయబడింది. ఈ లోకంలో వచ్చే ఆనందం తాత్కాలికం, కానీ దేవుడు విత్తిన ఆనందం శాశ్వతమైనది. అది పరిస్థితుల మీద ఆధారపడదు. లోపల దేవుడు ఇచ్చే ఆ నెమ్మది, ఆ సంతోషం ఎవరూ దోచుకోలేరు. ఉదాహరణకు అపోస్తలుడైన పౌలు మరియు సీలలను చూస్తే వారు దేవుని పని చేస్తూ బంధించబడ్డారు, కొట్టబడ్డారు, వారి కాళ్లకు సంకెళ్లు వేశారు. అది కన్నీళ్ల సమయం. కానీ వారు మధ్యరాత్రిలో దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. అప్పుడు అక్కడ అద్భుతం జరిగింది. బంధకాలు ఊడిపోయాయి. వారు ఆనందంతో నింపబడ్డారు. యథార్థంగా దేవుని వెంబడించే వారికి లోకం ఇచ్చే దుఃఖం కంటే దేవుడు ఇచ్చే ఆనందం చాలా పెద్దది. ప్రియులారా, ఈరోజు మీ జీవితం ఎలా ఉంది?
మీరు నీతిగా బ్రతుకుతున్నా ఇంకా సమస్యలు ఎదురవుతున్నాయని బాధపడుతున్నారా? వెలుగు ఎప్పుడు కనిపిస్తుందా అని ఎదురుచూస్తున్నారా? అయితే ఒకటి గుర్తుంచుకోండి, విత్తనం నేలలో ఉన్నప్పుడు అది చనిపోయినట్లు కనిపిస్తుంది, కానీ అది లోపల పెరుగుతూ ఉంటుంది. మీ ప్రార్థనలు, మీ కన్నీళ్లు, మీ యథార్థత దేవుని దృష్టిలో విత్తనాలుగా ఉన్నాయి. అవి వృధా కావు. మీ వెలుగు ప్రకాశించే రోజు దగ్గరలోనే ఉంది. మీ కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారబోతున్నాయి. ఎందుకంటే దేవుడు అబద్ధం ఆడడు. ఆయన నమ్మకస్తుడు. ఆయన విత్తిన దాన్ని ఎవరు పీకివేయలేరు. ఓపికతో నీతి మార్గంలో కొనసాగండి. గొప్ప కోతను మీరు చూడబోతున్నారు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవని, విత్తనం నేలలో వేసినప్పుడు అది వెంటనే కనిపించదు, కానీ అది సరైన సమయంలో మొలకెత్తి గొప్ప ఫలాన్ని ఇస్తుందని, అలాగే నీతిమంతుల జీవితంలో కూడా నీ ఆశీర్వాదాలు విత్తబడి ఉన్నాయని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఈరోజు ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా చీకటి వంటి పరిస్థితుల్లో ఉంటే వారి జీవితాల్లో నీ వెలుగును ప్రకాశింపజేయమని, ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న వారికి నీ వాక్యం అనే దీపాన్ని చూపించమని వేడుకుంటున్నాము. తండ్రి, మేము ఎన్ని కష్టాలు ఎదురైనా నీతిని విడవకుండా, యథార్థతను కోల్పోకుండా నీ యందు భయభక్తులు కలిగి నీ ఎదుట నిష్కపటంగా ఉండుటకు సహాయము దయచేయమని, మా వెలుగు ప్రకాశించే రోజు దగ్గరలోనే ఉంది గనుక, మా కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారబోతున్నాయి గనుక, నీవు విత్తిన దానిని ఎవరు పీకివేయలేరు గనుక మేము ఓపికతో నీ మార్గంలో కొనసాగుతూ నీవిచ్చే గొప్ప కోతను కోయుటకు కృపచూపమని, అనేకులకు ఆశీర్వాదకరంగా మా జీవితాన్ని నీవే మార్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.